అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అపజయాలని ఎలా తట్టుకుని నిలబడాలి. ప్రతి మనిషి జీవితంలో విజయాలు అపజయాలు రెండూ ఉంటాయి. కేవలం ఒకటే ఉంటే ఆ జీవితం నరకప్రాయమే. ఈ సృష్టిలో ప్రతిదీ కూడా రెండుగా ఉంటుంది. పగలు రాత్రి, కష్టం సుఖం, ఇలా ప్రతిదీ కూడా రెండు రకాలుగా ఉన్నదే జీవితం. నిజంగా కష్టం విలువ తెలియకుండా, అపజయం విలువ తెలియకుండా మరి సుఖం అంటే ఏంటో తెలీదు, విజయాన్ని ఎలా ఆనందించాలో కూడా తెలియదు. ఎప్పుడైతే అపజయం ఉందో విజయానికి విలువ ఉంటుంది, విజయానికి గౌరవం ఉంటుంది, అది సాధించాలనేటువంటి కసి పట్టుదల ఉంటుంది. అయితే ప్రస్తుత సమాజంలో అపజయాన్ని తట్టుకొని నిలబడడం చాలా కష్టమైనటువంటి పరిస్థితిగా భావించి చాలామంది మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవటం, డిప్రెషన్ రావటం, ఆ డిప్రెషన్లో ఆత్మహత్యలు చేసుకోవటం, ఆర్థికంగా చితికిపోయామని, ఆరోగ్యపరంగా బాగోలేదని, కుటుంబాల్లో కలహాలు ఉన్నాయని, లేదా స్నేహితులు మోసం చేశారని, ప్రేమికురాలు మోసం చేసిందని, ఇలా రకరకాలైనటువంటి కారణాలతో ఈ ఓటమిని తట్టుకోలేక జీవితాన్ని చాలిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది సరైనటువంటిది కాదు. మనిషి జీవితంలో కష్టం సుఖం ఉంటుంది, విజయం అపజయం ఉంటుంది అనేటువంటి ఆలోచన ధోరణి మనిషి అలవాటు చేసుకొని ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. జీవితాల్లో కష్టాన్ని ఎదుర్కోవాలి అని అంటే మన యొక్క ఆలోచన విధానంలో మార్పు రావాలి. కష్టం అనేది జీవితంలో సర్వసాధారణమైనటువంటి విషయం అనేటువంటి ఆలోచన మనకు ఉండాలి. కష్టాన్ని ఫేస్ చేయటానికి మనం సిద్ధపడి ఉండాలి. అపజయాలని ఎదుర్కొని నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యం మనకు ఉండాలి. భగవంతుడు మనం ఒకటే కోరుకోవాలి, నాకు ఏ ఇబ్బంది రాకుండా చూడు, లేదా నాకు అపజయం రాకుండా చూడు దేవుడా అని కాకుండా, ఎటువంటి సమస్యనైనా నేను సాధించుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని నాకు ఇవ్వు అనే విధంగా మనం భగవంతుడిని ప్రార్థించాలి. ఆత్మవిశ్వాసంతో మనం ఉండాలి. మరొక ప్రధానమైనటువంటి అంశం, మనిషి ఆశావాహ దృక్పథంతో ఉండాలి, సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండాలి. ఈరోజు ఈ కష్టం శాశ్వతం కాదు, ఈ ఈ సం ఈ జీవితంలో ఏది శాశ్వతం కాదు, ఒకటి తర్వాత ఒకటి వస్తుంది అనేటువంటి నిజం మనం తెలిసి ఉండాలి. ఈ స్థితి ఇలా ఉండదు, ఖచ్చితంగా మారుతుంది. అది సుఖమైనా దుఃఖమైనా కూడా ఇప్పుడున్నటువంటి స్థితి రేపు ఉండదు అనేటువంటి నిజాన్ని మనం గ్రహించి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నీ మీద నీకు ఆత్మవిశ్వాసం, మనోబలం ఉండాలి. ఏదైనా చేయగలను, నేను బలవంతుణ్ణి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండాలి తప్పించి, బాబోయ్ ఇది కష్టం వచ్చింది, ఈ కష్టం నుంచి నేను ఎలా గట్ గట్టెక్కగలను అనేటువంటి భయం మనకు ఉండకూడదు.
నీ మీద నీకు నమ్మకం ఉండాలి, భవిష్యత్ మీద ఆశావాహ దృక్పథం ఉండాలి, సానుకూలమైనటువంటి దృక్పథం. నెగిటివ్గా ఆలోచించుకుంటే అన్నీ నెగిటివ్గానే కనిపిస్తాయి. నీకు వచ్చినటువంటి అపజయం నుంచి మళ్ళీ విజయాన్ని ఎలా పట్టుకోవాలనేటువంటి ఆలోచన చేయాలి. చరిత్ర కనుక మనం ఒకసారి చూస్తే గొప్ప వ్యక్తులుగా ఉన్నవాళ్ళు, శక్తివంతులుగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాల్లో కొన్ని వందల వేల సార్లు అపజయాలు పొందిన తర్వాతే విజయాన్ని పట్టుకోగలిగారు. ఎవరైతే వదలకుండా నిలబడగలుగుతారో, ఎవరైతే తన లక్ష్యాన్ని సాధించాలనేటువంటి కసి పట్టుదల మాత్రమే కనిపిస్తూ వచ్చినటువంటి ఇబ్బందులన్నీ అవకాశాలుగా తీసుకొని ఆ అవకాశాల నుంచి మనం ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం, జరిగినటువంటి తప్పుల నుంచి వచ్చినటువంటి అపజయాల నుంచి ఎవరైతే గుణపాఠాలు నేర్చుకోగలుగుతారో, కొత్త కొత్త విషయాలు తెలుసుకొని ఆ నేర్చుకున్నటువంటి గుణపాఠాలు ఆ విషయాల్ని భవిష్యత్తులో రిపీట్ కాకుండా వాళ్ళు చూసుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే విజయాన్ని అందుకోగలుగుతారో, పట్టుకోగలుగుతారు. అందుకని గెలుపు ఎవరైనా పట్టుకోగలుగుతారు, కానీ ఓటమిని తట్టుకోగలగడమే మనిషి నేర్చుకోవాల్సినటువంటి గొప్ప విషయం, గొప్ప లక్షణం. ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం లేదా తన యొక్క నీతి నిజాయితీ అపజయం వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. కొంతమంది అపజయాన్ని తట్టుకోలేరు, నిలకడగా ఉండలేరు, అటు ఇటు ఇటు అటు మారుతూ ఉంటారు, ఆ లక్ష్యాలను మార్చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే అలా మార్చుకుంటున్నారో ఎందులో కూడా నువ్వు సక్సెస్ కాలేవు. ఎవరైతే ఇబ్బందికరమైనటువంటి సమయాల్లో, కష్ట సమయాల్లో, అపజయం ఎదురైనటువంటి సమయాల్లో నిలబడగలుగుతారో, నిబ్బరంగా ఉండగలుగుతారో, పరిస్థితుల్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. మనకు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు రావు, పరిస్థితులనే మనం అనుకూలంగా మార్చుకోగలగాలి. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనిషి చేయగలగాలి. అందుకని నిరాశ నిస్పృహలను విడిచిపెట్టండి. విద్యార్థులు కూడా ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఆత్మహత్యలు చేసుకోవటం, లేదా చదువును విడిచిపెట్టేయటం, నా వల్ల కాదు అని వదిలేయటం, ఇవన్నీ సరైనటువంటి విధానం కాదు. మనము ఏదైతే ఫెయిల్ అయ్యామో ఆ ఫెయిల్ అయిన దాని నుంచి సక్సెస్ సాధించాలనే ప్రయత్నం చేయండి. చీకటి ఉంటేనే వెలుగు ఉంటుంది, వెలుగు లేకపోతే చీకటి యొక్క ఉపయోగం కూడా లేదు. ఈ రెండూ కూడా కలిసి ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి ప్రయత్నం చేసి మనిషి అనేటువంటి వాడి జీవితంలో కష్టాలు సర్వసాధారణం అనేటువంటి విషయాన్ని మన మనసుల్లోకి ఎక్కించుకొని, ఓకే ఈ కష్టాన్ని నేను ఎలాగైనా గట్టెక్కుతాను, సాధించగలుగుతాను అనేటువంటి మనోనిబ్బరంతో ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించగలుగుతాం. విజయం అంత సులువుగా ఏమి రాదు. అన్ని చాలా రకాలైనటువంటి కష్టాలని ఫేస్ చేస్తేనే విజయం దగ్గరికి మనం వెళ్ళగలుగుతాం. కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచన దృక్పథాన్ని ఏర్పాటు చేసుకుని స్థితప్రజ్ఞత అంటాం. ఎటువంటి పరిస్థితినైనా సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయి ఎవరైతే అలా ఉండగలుగుతారో, ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటువంటి లక్షణం. ఈరోజు నాలుగు రూపాయలు వచ్చాయని గర్వంగా, అధికారం వచ్చిందని గర్వంగా ఉంటూ ఎవరిని లక్ష్య పెట్టకుండా, లెక్క చేయకుండా నోటిని అదుపులో పెట్టుకోకుండా గర్వాన్ని ప్రదర్శిస్తూ, అహాన్ని ప్రదర్శిస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు భవిష్యత్తులో. అది శాశ్వతం కాదు అని తెలుసుకోవాలి. నీకు అధికారం వస్తే అనుకువగా ఉండు, నలుగురికి సహాయం చేసేటటువంటి పరిస్థితిలో ఉండు, నలుగురిని మంచి చేసుకునే ప్రయత్నం చేయాలి తప్పించి దాని అహంకార ధోరణిలోకి వెళ్ళిపోకూడదు. అలాగే అపజయం వస్తే కుంగిపోవడం, అందరినీ విడిచిపెట్టేయటం, దూరంగా ఉండటం, లేదా ఒంటరిగా గడపటం, లేదా ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవి కూడా కరెక్ట్ కాదు. ఏదైనా సరే స్థితప్రజ్ఞతతో మనిషి ఉండగలిగి మనోనిబ్బరంతో తన మీద తనకు నమ్మకంతో గనక ఉండగలిగితే ఖచ్చితంగా దైవం వాళ్ళకి సహకరిస్తుంది, అందరూ సహకరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగాని ఇక జీవితం చాలించేద్దాం అనేటువంటి ఆలోచన మాత్రం ఏ ఒక్కరూ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఏ రకమైనటువంటి ఇబ్బందికైనా సమస్యకి, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేనటువంటి సమస్య ఈ ప్రపంచంలో లేదు అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకొని గెలుపునే ఆనందించడం ఎలా అయితే నేర్చుకోగలుగుతాం, ఓటమును కూడా తట్టుకోవడం కూడా నేర్చుకోగలిగితే జీవితం చాలా చక్కగా ఉంటుంది. ఏ విధమైనటువంటి ఒడిదుడుకులు ఉండవు. ఒకటి మాత్రం నేర్చుకోండి, మీరు ఎప్పుడూ నవ్వండి, నలుగురిని నవ్వించండి. జీవితంలో వచ్చేటటువంటి ఏ ఒడిదుడుకు కూడా నిన్నేమీ చేయలేవు. అందరికీ ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.